హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజైతే మనం మన కస్టమర్ సంబంధించి ఒక వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ఇది వచ్చేసేసరికి మన దగ్గర ప్రాపర్టీ కొందాం అని అయితే రావడం జరిగింది హుసేన్ గారు అని. మొత్తం ప్రాపర్టీ అంతా కూడా చూసుకున్నారు. ఆయన రిటైర్డ్ అయితే అయ్యారు రీసెంట్లీ రైల్వే నుంచి. అమౌంట్ అయితే వచ్చింది. కొంత అమౌంట్ అయితే వాళ్ళ అబ్బాయి పెళ్ళికని ఖర్చు పెట్టడం జరిగింది. రిమైనింగ్ అమౌంట్ మిగిలిన ఒక 8 లక్షల రూపాయలు ఆయన ఇల్లు కొనుక్కుందాం అని పెట్టుకున్నారనమాట. అయితే ఆయన స్వస్థలంగా కబేలాలో అయితే ఉంటున్నారు, కబేలాలో అయితే నివసిస్తున్నారు. ఈ నెల మనకి బుడమేరు పొంగిన విషయం అయితే మీకు ఐడియా ఉంది కదా. సో అందులో పూర్తిగా కూడా ఆయన సంబంధించిన వస్తువులు కానివ్వండి, అమౌంట్ కానివ్వండి, మొత్తం కూడా కొట్టుకుపోయింది. ఎక్కడైతే మొత్తం ఎక్కడ కూడా ఆస్కారం లేకుండా అయిందనమాట. ఒక ఇల్లు కొందామని వచ్చి తర్వాత ఇప్పుడు చాలా ఇబ్బందుల్లో అయితే ఉన్నారు. ఒక నైట్కి నైట్ మొత్తం అంతా మారిపోయింది. ఎలాగుంది అనేది ఒకసారి మీకు ఒకసారి వీడియో విజువల్స్ కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను వాళ్ళు ఆ రోజు చేసిన విజువల్స్ మీకు ఒకసారి చూపిస్తాను. ఇప్పుడున్న వాళ్ళ పరిస్థితి ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను కళ్ళకు కట్టినట్టు. చూస్తున్నారు కదండి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాటర్, పాతది కాదు. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాటర్ అది కబేలాలో. ఆయన ఏంటంటే మన దగ్గరకు వచ్చి ఒక ఇల్లు కొందాం అని చెప్పి వచ్చారు. ఆయన దాచుకున్న అమౌంట్ ఒక 8 లక్షలు. లక్లీ ఆ ఇల్లు కూడా దొరికింది. ఆ రోజు మేము అడ్వాన్స్ దానికి సంబంధించి ఇవ్వడం గురించి కూడా మాట్లాడుకున్నాం. మరుసటి రోజు మార్నింగే మీకు ఇలాంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఇప్పుడు ప్రజెంట్ ఆయన ఇంటికి వెళ్ళి చూస్తే మొత్తం ఏమీ లేవు. అంత చాలా దారుణంగా అయితే డ్యామేజ్ అయితే అవడం జరిగింది. చాలా ఇబ్బందులు కూడా గురవుతున్నారు వాళ్ళు. ఏంటి సార్ ఏంటి పరిస్థితి అని చెప్పి వాళ్ళ పొద్దున్నే వచ్చి కలవడం జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితులు అంతా వివరించడం జరిగింది. చూస్తుంటేనే చాలా బాధాకరంగా ఉంది. మనకంటే ఏదో ఒక చిన్న సహాయమైనా చేద్దాం అని చెప్పి నేను ఈ లైవ్ అయితే చేయడం జరుగుతుందండి. ఆ నెంబర్ కూడా డైరెక్ట్గా హుస్సేన్ గారిదే నెంబర్ మీకు ఇచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ టైంలోనే మనకి మనం అందరం కూడా కలిసిగా ఆదుకోవాల్సిన పరిస్థితులు అయితే ఉంటాయి. మనిషికి మనిషి సహాయం అంటారు. సో అంటే చేసిన సహాయాన్ని మనం ఎప్పుడు కూడా చెప్పుకోకూడదు, ఎప్పుడైనా గుప్తంగా ఉండాలి. ఎడం చేతితో చేశారు అంటే కుడి చేతికి తెలియదు, కుడి చేతికి చేస్తే ఎడం చేతికి తెలియకూడదు. అలా సహాయం చేయాలి. బట్ నేను ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నాను అంటే నా ఒక చిన్న సహాయంతో అయితే సరిపోదు.
ఆ ఫ్యామిలీకి. ఎందుకంటే పేదవాడికి గవర్నమెంట్ అండగా ఉంటుంది, డబ్బు గలవాడికి వాళ్ళకి వాళ్ళే ఉంటారు, వాళ్ళకంటే అమౌంట్ ఉంటుంది. కానీ బిలో మధ్యతరగతి వాళ్ళ కుటుంబాలే చాలా వరకు డ్యామేజ్ అయ్యాయి. విజయవాడ సిటీలో అది పరిస్థితి. వాస్తవంగా చెప్పాలంటే విజయవాడ సిటీ అనుకున్నారనుకోండి, బిలో మధ్యతరగతి వాళ్ళు పేదవాళ్ళు ఎక్కువ ఉంటారు. బిలో మధ్యతరగతి వాళ్ళు చాలా రకమైన సఫరింగ్ అయితే అవుతున్నారు. ఒక చిన్న ఇల్లు కొనుక్కుందాం అనుకొని వాళ్ళు సేవింగ్ చేసుకునే అమౌంట్లు కూడా కొట్టుకుపోయాయి. గవర్నమెంట్ ఎంతవరకు చేయగలుగుతుంది? గవర్నమెంట్ కూడా కొంతవరకు చేయగలుగుతుంది. ఎంత అంటే ఏదో 6 నెలల వరకు ఏదైనా సహాయం చేయగలుగుద్ది, తిండి పెట్టుద్ది, అంత మించి కన్నా ఇంకా చేయలేదు. వాళ్ళ సర్వస్వాన్ని మొత్తాన్ని ఒక్క నైట్లో వాస్తవం చెప్పాలంటే చిందరా విందరం చేసేసింది అనమాట. ఒక మధ్యతరగతి వాళ్ళ కళలు మొత్తాన్ని ఒక నైట్ మొత్తాన్ని బుడమేరు నాశనం చేసిందని అయితే చెప్పొచ్చు. అలాంటి పరిస్థితి ఆయన కనబడుతున్న ఆయన ఇప్పుడు ఆయనతో కూడా ఒకసారి మనం మాట్లాడదాం, మాట్లాడి వివరాలు తెలుసుకుందాం. తెలుసుకుని దాన్ని బట్టి ఆయన ఒపీనియన్ ఏంటో మీకు కూడా అర్థమవుతుంది ఒకసారి. సో ఒకసారి అయితే మాట్లాడదాం. హుసేన్ గారు
నమస్కారం అండి.
మాట్లాడండి.
ఒక నైట్లో పిల్లలతో ఉంటుండగా మా ఇల్లు మొత్తం వరదలో మునిగిపోయింది. ఒక్కటి కూడా ఏమీ మిగలకుండా అయిపోయినాయి. డబ్బులు కూడా పెట్టుకునే డబ్బులు కూడా పోయినాయి. చాలా ఇబ్బంది పడుతున్నాను. మాకు రిటైర్మెంట్ అయ్యాం కానీ మాకు పెన్షన్ కూడా లేదు. మాకు ఈ రైల్వే ఎంప్లాయీగా ఉన్నాననే ఉద్యోగం ఉన్నప్పుడు జరిగిన నేను ఈ విపత్తుని కొద్దిగా ఆదుకునే చేసేవాడిని. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కాని పరిస్థితులు ఉన్నాను. దయవుంచి మీరందరూ నాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
సో వాస్తవంగా చెప్పాలి అంటే పరిస్థితి చాలా దారుణంగానే ఉంది. ఆయన ఒక ఇల్లు కొనుక్కుందామని వచ్చారు మన దగ్గరికి. ఇల్లు కొందామని వచ్చి పరిస్థితి ఈ రకంగా అయితే జరిగింది. మరి నేను చెప్పాలంటే చాలా బాధపడుతున్నాను. ఇలా ఇంకెన్నో ఉన్నాయి కుటుంబాలు. గవర్నమెంట్ చేయాల్సినంత చేస్తున్నారు కానీ బట్ అదంతా కూడా ఒక వీళ్ళకి ఎంతవరకు చేయగలుగుతామో మనం కూడా తెలియదు. అయితే మన వంతు మన సహాయం డైరెక్ట్గా చేస్తేనే ఎంతో కొంత వాళ్ళకు కూడా కొంత మనం ఉన్నామనే ఆసరా అయితే ఉంటుంది. అయితే మనం ఉన్నామని భరోసా వస్తుంది మనిషికి. ఇక్కడ ఇప్పుడు కావాల్సింది ఏంటంటే మోటివేషన్ ఒకటి, మనం ఉన్నామని ఒక ధైర్యం ఒకటి, మేము కూడా మేము ఎంతో కొంత చేస్తామనే హోప్ ఒకటి ఇచ్చామంటే మళ్ళీ వాళ్ళ జీవితాలు కుదురుకోవడానికి పడుతుంది. ఇప్పుడు వాళ్ళు చూసుకున్నా కూడా ఏజ్డ్, బాగా ఏజ్డ్ పర్సన్స్. ఆయన రిటైర్మెంట్ దాచుకున్న డబ్బులు కూడా వాస్తవంగా డ్రా చేసి పెట్టుకున్నారు, పొద్దున అడ్వాన్స్ ఇద్దామని చెప్పి. ఇంకా ఆ రకంగా జరిగిందనమాట. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. సో దానికి తగ్గట్టు మనం కూడా ఎంతో కొంత చేయూత అయితే చేద్దామండి.
కన్సిడర్ చేసి ఒక్కసారి కాల్ చేయండి. కాల్ చేసి ఆయనతో మాట్లాడి మీ యొక్క ఏదైనా ఉంటే గనక ఆయనకి కాల్ చేసి కలిసి ఆయన పరిస్థితి చూసి ఎంతో కొంత సహాయం చేయండి. నేనైతే ఎస్బీ అసోసియేట్ తరపు నుంచి అయితే ఒక 10,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి నాన్న, నేను అంటే అంత మించి నేను అంటే ఇప్పుడు నేను ఏదో ఇస్తున్నాననే కాదు, ఒక 10,000 రూపీస్ వరకు నేనైతే ఆర్థిక సహాయం అయితే చేస్తున్నాను డైరెక్ట్గా ఆయనకి. సో మన అసోసియేట్ నుంచి అయితే నేను చేస్తాను. మీరు కూడా ఎంతో కొంత సహాయం చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. సార్, హుసేన్ గారు, మేము అయితే మీకు కొంత ఇదైతే మీకు సరిపోదు వాస్తవానికి, నా చేత నేను ఎంతో కొంత చేయడం అయితే జరుగుతుంది. అండ్ కొంత ధైర్యంగా అయితే ఉండండి, ఖచ్చితంగా అయితే చేద్దాం. మీరు అనుకున్నట్టు కూడా మీకు చేసింది ఖచ్చితంగా ఇంకో 1 ఇయర్లో సెట్ చేద్దామండి. మీరేం బాధపడద్దు, ఖచ్చితంగా అయితే మనం వెళ్దాం. మీతో పాటు మేము ఉన్నాం, అసోసియేట్ ఉన్నాం, మా వాళ్ళు కూడా ఉన్నారు. ఖచ్చితంగా మీకేం ఇబ్బంది పడక్కర్లేదు. మీ సహాయం మీకు మేము ఖచ్చితంగా చేసి మీకు ఆదుకుంటామండి.
Thanks అండి. మీ సహాయం చేసినందుకు కృతజ్ఞతలు. మిమ్మల్ని సదా అందరు దేవుడు మిమ్మల్ని బాగా చూడాలని కోరుతూ ఇచ్చేస్తున్నాము.
Okay okay sir.